నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి ఇంటి సంస్థ అయిన భారతి సిమెంట్స్ సీజ్ కాబోతా ఉందా అంటే తాజాగా ప్రభుత్వం వేస్తున్నటువంటి అడుగుల్ని చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తుంది. మరి ఏమిటి భారతి సిమెంట్స్ సీజ్ అనేటువంటి అంశం, అసలు ఈ భారతి సిమెంట్స్ కథ ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా అదేదో వారసత్వంగా తాత ముత్తాతల నుంచి వచ్చినవో లేదంటే గనక కష్టపడి చెమటోర్చి సంపాదించినటువంటి ఆస్తులు అంటే కాదు. ఇవన్నీ కూడా కేవలం అధికారాన్ని అడ్డం పెట్టుకుని అన్యాయంగా అక్రమ మార్గాల్లో సంపాదించుకున్నటువంటి ఆస్తులే ఇవన్నీ. అటు సండూర్ పవర్ చూసినా, లేదా సరస్వతి పవర్ చూసినా, సాక్షి పత్రిక చూసినా, సాక్షి ఛానల్ చూసినా, ఆఖరికి ఈ భారతి సిమెంట్స్ కూడా. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుంది అంటే రెండు వేల నాలుగు ఎన్నికల్లో పోటీ చేయడానికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి అప్పటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ఒక అర్జీ పెట్టుకున్నారు. ఏమిటి అంటే ఎన్నికల ఖర్చులకి డబ్బులు కావాలి కాబట్టి సాగర్ సొసైటీలో తను ఉంటున్నటువంటి ఇల్లు ఏదైతే ఉందో అదేదో లిటిగేషన్ లో ఉంటే దాన్ని రెగ్యులరైజ్ చేయండి అని చెప్పి ఒక అర్జీ పెట్టుకున్నాడు. అది కనుక ప్రభుత్వం రెగ్యులరైజ్ చేస్తే ఆ ఇంటిని అమ్ముకుని ఆ వచ్చినటువంటి డబ్బుల్ని ఎన్నికల్లో ఖర్చు చేసుకోవాలి, తన ప్రచారాలకు కావచ్చు, ఓట్లు కొనడానికి కావచ్చు, దేనికైనా కానీ. అంటే ఆ టైంకి రాజశేఖర్ రెడ్డి దగ్గర కనీసం డబ్బులు కూడా లేవు. ఏది ఎన్నికల్లో పోటీ చేయడానికి ఎన్నికల ఖర్చు అయ్యేటువంటి ఆ ఖర్చులకి కూడా డబ్బులు లేవు. మరి నిజంగా ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడున్నటువంటి ఆయన ఆస్తులన్నీ కూడా అప్పుడే ఉండుంటే ఒక ఇంటిని రెగ్యులరైజ్ చేస్తే దాన్ని అమ్ముకుంటాము అని చెప్పేసి అని ప్రభుత్వానికి అర్జీ అయితే పెట్టుకునేవాడు కాదు కదా రాజశేఖర్ రెడ్డి. అప్పటికి జగన్మోహన్ రెడ్డికి ఏమైనా పెద్ద ఆస్తులు ఉన్నాయంటే ఏమీ లేవు. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో ఆయన వేసినటువంటి ఏదైతే గనక ఎలక్షన్ కి సంబంధించినటువంటి అఫిడవిట్ ఉంటుందో ఆ అఫిడవిట్ లో కూడా తన ఆస్తులు అప్పుడు కేవలం పది లక్షలను ఎంతో చెప్పుకున్నటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డిది. ఈ రకంగా వారసత్వంగానో లేదంటే గనక కష్టపడి చెమటోడ్చినటువంటి ఆస్తులు కాదు. రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అమాంతం జగన్మోహన్ రెడ్డి ఆస్తులు కానీ వైఎస్ కుటుంబం ఆస్తులు కానీ పెరిగిపోతూ పెరిగిపోతూ వచ్చాయి. ఒక్క సంస్థ ఏమిటి, అనేక సంస్థలు, అటు ఇందాక చెప్పుకున్నట్టుగా సండూర్ పవరు, సరస్వతి పవరు, సాక్షి ఛానల్, సాక్షి పత్రిక, ఇవన్నీ కూడా రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళకు వచ్చినటువంటి ఆస్తులే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఏదైతే గనక తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అనేక మందిని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి ఆ సంస్థల్ని లాక్కోవటం, ఆ రకంగా అక్రమాస్తులన్నీ కూడా సంపాదించుకున్నాడు. అందులో భాగంగా పుట్టుకొచ్చిందే ఈ భారతి సిమెంట్స్. ఈ భారతి సిమెంట్స్ కూడా ఏమిటి, ఇదేమన్నా సొంతంగా పెట్టినటువంటి ఆ సంస్థ, ఆ సంస్థ కూడా ఏదైనా ఒక మంచి ఉద్దేశంతోటో లేదంటే వాళ్ళ వ్యాపారంలో భాగంగా వాళ్ళు సపరేట్ గా పెట్టుకున్నటువంటి సంస్థ అంటే కాదు. అప్పటికే ఏదైతే గనక రఘురామ్ సిమెంట్స్ అనేటువంటి ఒక సిమెంట్ కంపెనీ ఉంది. ఆ సిమెంట్ కంపెనీని రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తన తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని బలవంతంగా ఆ సంస్థను లాగేసుకుని ఆ సంస్థ పేరు రఘురామ్ సిమెంట్స్ అనేటువంటిది మార్చి భారతి సిమెంట్స్ అని పెట్టాడు. ఎందుకు లాక్కున్నాడయ్యా అంటే అప్పటికే రఘురామ్ సిమెంట్స్ అనేటువంటిది అక్కడ ఏదైతే కడప జిల్లాలో ఒకటి కమలాపురం, రెండు ఎర్రగుంట్ల అనేటువంటి రెండు ప్రాంతాల్లో కూడా, కమలాపురంలో ఐదు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు, అలాగే ఎర్రగుంట్లలో రెండు వందల ముప్పై ఐదు ఎకరాలు, ఆ రెండు చోట్ల కూడా ఏదైతే సున్నప్రాయ గనులు అనేటువంటి తవ్వుకోవడానికి లీజులు పొందింది. ఆ లీజులు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కావాలి, ఎందుకంటే అది వ్యాపారం, సిమెంట్ వ్యాపారం మొదలు పెట్టాలి. అందుకని చెప్పి రఘురామ్ సిమెంట్స్ అనేటువంటిది వాళ్ళ దగ్గర నుంచి బలవంతంగా లాక్కుని రఘురామ్ సిమెంట్స్ పేర్లు మార్చేసి భారతి సిమెంట్స్ అని పెట్టి ఆ లీజులు కూడా తీసేసుకున్నాడు. అయితే రెండు వేల ఎనిమిది ఆ టైంలో తీసుకుని భారతి సిమెంట్స్ అనేటువంటిది పెట్టారు. ఇక అప్పటి నుంచి కూడా ఈ గనులు తవ్వకాలు, ఈ అక్రమాలు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మైనింగ్ మాఫియా అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆ రకంగా వ్యాపారం కొనసాగుతూనే వస్తా ఉంది. అయితే ఈ క్రమంలోనే రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. ఏమిటి అంటే ఈ లీజులు అనేటువంటిది దరఖాస్తు చేసుకోవడం ద్వారా ఓకే ప్రభుత్వం ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇచ్చేసేయడం, అలా కాకుండా అప్పటి వరకు ఉన్నటువంటి విధానాన్ని పక్కన పెట్టి, అంటే చట్ట సవరణలు చేస్తారు కాబట్టి కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. రూల్స్ మారుతా ఉంటాయి, ప్రభుత్వాలు మారినప్పుడు ఖచ్చితంగా సహజంగా ప్రభుత్వ ఖజానాకి డబ్బులు కావాలి. అలాంటప్పుడు కొన్ని కొత్త పాలసీలు తెస్తారు. ఎందుకంటే ప్రజలకి సంక్షేమం చేయాలన్నా అభివృద్ధి చేయాలన్నా కూడా మరి ఖజానాకు కూడా డబ్బులు కావాలి కదా. అందులో భాగంగానే ఈ ఏదైతే గనక మైన్స్ కి సంబంధించినటువంటి మైనింగ్ శాఖలో కొన్ని మార్పులు తెచ్చారు, కొన్ని కొత్త నిబంధనలు తీసుకొచ్చారు. అందులో భాగంగానే దరఖాస్తు చేసుకుంటే ప్రభుత్వం వాళ్ళకి నచ్చినటువంటి వాళ్ళకి ఈ లీజులు ఇచ్చేసేయడం కాదు. ఇప్పుడు వచ్చినటువంటి నిబంధన ఏమిటి అంటే వేలం వేసేటువంటి విధానంలో ఏ ఏ సంస్థలు అయితే గనక టెండర్లు పాడుకోవడానికి వస్తాయో వాళ్ళు ఆ మైనింగ్ కాంట్రాక్ట్ పొందాలి అని అంటే, వాళ్ళు ఆ లీజు పొందాలి అని అంటే ఆ వేలంలో వాళ్ళు నెగ్గాలి. ఎవరు ఎక్కువకి వేలం వేసుకుంటే వాళ్ళకి ఆ లీజ్ అనేటువంటిది వెళ్తుంది. దీని ద్వారా ఏమిటి అంటే ప్రభుత్వ ఖజానాకు కూడా వేలం పాడితే ఆ డబ్బులన్నీ కూడా లీజ్ తీసుకోవాలనుకునేటువంటి వాళ్ళు వేలం పాటలో ఎంత అయితే పడతారో అదంతా కూడా ప్రభుత్వ ఖజానాకి వస్తుంది. అంతకు ముందు వరకు కూడా ఏమిటంటే నామినల్ గా ఒక ఫీజు పెట్టేసి ఇదిగో పలానా వాళ్ళు దరఖాస్తు చేసుకున్నారు, అట్లా ఒక ఐదారు దరఖాస్తులు వచ్చినాయి అనుకోండి, అందులోంచి ప్రభుత్వం వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళు ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళ దరఖాస్తుని మాత్రమే స్వీకరించేటువంటి పరిస్థితి. దానికి కూడా ఏమిటంటే నామమాత్రంగా ఒక నామినల్ గానే దరఖాస్తులకి ఫీజు అనేటువంటిది కూడా ఉండేది. ఇప్పుడు అలా కాకుండా రెండు వేల పదిహేనులో అప్పుడు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ విధానాన్ని తీసుకొచ్చింది. దీంతో ఏదైతే గనక ఈ భారతి సిమెంట్స్ కావచ్చు, లేదంటే గనక అప్పటికే ఉన్నటువంటి ఏసీసీ కానీ, అలాగే రామ్కో సిమెంట్స్, ఇలాంటి కొన్ని సిమెంట్ సంస్థలు కొన్ని లీజులు దక్కించుకోలేకపోయింది. ఇకపోతే భారతీ సిమెంట్స్కి సంబంధించి వాళ్ళ లీజు విషయంలో కూడా రెండు వేల పదిహేను మరి కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత, కొత్త నిబంధనలు వచ్చిన తర్వాత ఏదైతే గనక లీజు అనేటువంటి విషయంలో భారతి సిమెంట్స్ కొంత అవకతవకలకి పాల్పడింది, లేదంటే గనక వాళ్ళకి అర్హత లేదు అనేటువంటి విధానంతో రెండేళ్ల పాటు అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఆ లీజుల్ని కూడా రద్దు చేసింది. దీంతో రెండేళ్ల పాటు వాళ్ళు ఆ లీజ్ అనేటువంటిది కోల్పోయినటువంటి పరిస్థితి. మరి ఏం చేయాలి? తమకు వచ్చినటువంటి లీజు పోయింది అని అంటే జగన్మోహన్ రెడ్డి సహజంగా ఆయనకు తెలిసిందే కోర్టులకు వెళ్తాడు. అదే క్రమంలో ఆయన హైకోర్టును ఆశ్రయించారు. ఇక హైకోర్టు కూడా దీనిపైన విచారణ జరిపి రెండు వేల ఇరవై మూడులో ఒక తీర్పునిచ్చింది. అదేమిటి అంటే భారతి సిమెంట్స్ వాళ్ళ వాదనని కూడా ప్రభుత్వం వినండి, లీజులు ఈ విధంగా రద్దు చేసేసేయడం కాదు, ఒక వ్యాపార సంస్థ, అలాగే న్యాయస్థానాలు కూడా ఖచ్చితంగా అది ఎవరి సంస్థ ఏమిటి అని చూడరు. ఒక సంస్థ తరఫున పిటిషన్ వచ్చినప్పుడు వాళ్ళు ఆ పిటిషన్ పైన విచారణ జరిపి ఇదిగో లీజు రద్దు చేశారు కదా, అలా కాకుండా లీజు కొనసాగించాలి అని చెప్పి భారతి సిమెంట్స్ వాళ్ళు పిటిషన్ వేశారు. కాబట్టి ప్రభుత్వం భారతి సిమెంట్స్ వాదనలు విని వాళ్ళకి లీజు మరి పొడిగిస్తారా లేకపోతే ఏం చేస్తారు అనేటువంటిది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి అని చెప్పి న్యాయస్థానం ఒక ఆదేశాలు అయితే జారీ చేసింది. అయితే న్యాయస్థానానికి తెలియదు కదా భారతి సిమెంట్స్ జగన్మోహన్ రెడ్డివే అని. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేస్తాడు? ఖచ్చితంగా ఆయన సంస్థలన్నిటికీ కూడా, తన మనుషులకు సంబంధించినటువంటి సంస్థలన్నిటికీ కూడా అనుమతులు ఇట్టే కట్టబెడతా ఉంటాడు కదా. ఈ క్రమంలోనే ఏదైతే గనక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ఒక మూడు నెలల ముందుగానే ఆ లీజులు అనేటువంటిది పొడిగించేస్తూ ఏదైతే ఐదు వందల ముప్పై తొమ్మిది అలాగే రెండు వందల ముప్పై ఐదు ఎకరాలని చెప్పుకున్నాం కదా ఇందాక, ఏదైతే రఘురామ్ సిమెంట్స్ లాక్కున్నారు, వాళ్ళ దగ్గర నుంచి లీజు లాక్కుని భారతి సిమెంట్స్ అని పెట్టారు అని చెప్పి ఆ లీజుల పైన ఒక వివాదం కొనసాగుతా ఉంటే దానిపైన హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని దీపం ఉండంగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి అనేటువంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి ఆ రోజున ఆ లీజులు అనేటువంటిది పొడిగించేశాడు. దాన్ని ఏ రకంగా అధికారం చేతిలో ఉంది కాబట్టి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగానే రూల్స్ అన్ని పాటించే మేము ఈ లీజ్ అనేటువంటిది పొడిగిస్తున్నాం చూపించుకునేటువంటి ఒక కుట్ర పూరితమైనటువంటి ఆలోచనతో, అంటే తాను చేస్తున్నటువంటిది తప్పు అనే అంశం బయటపడకుండా న్యాయస్థానం చెప్పింది కాబట్టి దాన్ని మేము పరిశీలించాం, పరిశీలించి లీజు పొడిగించాం. వాస్తవంగా కూడా అసలు రాజకీయాల్లో ఉన్నప్పుడు, అందులోనూ అధికారంలో ఉన్నప్పుడు సహజంగా ఒక క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ క్యాబినెట్లో ఒక ముఖ్యమంత్రికి సంబంధించో లేదంటే ఒక మంత్రికి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారము ఇలాంటి అంశం పైన చర్చకు వస్తున్నప్పుడు అది ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి ఆస్తులు అనుకోండి, ముఖ్యమంత్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మంత్రులంతా కలిపి మీరంతా సమిష్టిగా ఒక చర్చలు జరిపి ఒక నిర్ణయం తీసుకుని దాన్ని నాకు చెప్తే ఆ రెజల్యూషన్ పాస్ చేద్దాం అనేటువంటిది సహజంగా ఎవరైనా కూడా న్యాయబద్ధంగా రాజకీయం చేసేటువంటి వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసేటువంటి విధానం. అలాగే అధికారంలో ఉన్నప్పుడు ఏ రాజకీయ నాయకుడు కూడా తన సొంత సంస్థలకి, తన సొంత వ్యక్తుల సంస్థలకి మేలు చేకూర్చేటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు. అలాగే తన వ్యాపారాల్ని మేలు చేసుకోవడానికి అధికారాన్ని వాడుకోకూడదు. ఇది సహజంగా ఉన్నటువంటి పాలసీ. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాదు కదా. తాను అధికారంలో ఉన్న ఐదేళ్లలో సాక్షి పత్రికకి ఏ రకంగా దాని సర్క్యులేషన్ పెంచుకోవడానికి వందల కోట్ల రూపాయలు ప్రభుత్వ ధనాన్ని, అంటే ప్రజాధనాన్ని ఇదిగో వాలంటీర్లకు ఇచ్చి మీరు రెండేసి పేపర్లు కొనాలి అని చెప్పి రెండేసి వందల రూపాయలు వాలంటీర్లకి సాక్షి పత్రిక కొనాలి అని చెప్పేసి అని వాళ్ళకి ఇవ్వడానికి ఒక జీవో తీసుకొచ్చాడు. అలాగే వందల కోట్ల రూపాయలు సాక్షి పత్రికకి, సాక్షి ఛానల్ కి అడ్వర్టైజ్మెంట్ల రూపంలో ఇచ్చి పెద్ద ఎత్తున ప్రభుత్వ ఖజానాని ఖాళీ చేసి దాని మొత్తాన్ని తన ఖజానాని, సాక్షి ఖజానాని నింపుకోవడానికి జగన్మోహన్ రెడ్డి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డాడు. అదే విధంగా చూస్తే సరస్వతి పవర్ కి సంబంధించినటువంటి లీజుల్ని అప్పటి వరకు ముప్పై ఏళ్ల లీజ్ ఇచ్చేటువంటి విధానం ఉంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మాత్రం ఆ సరస్వతి పవర్స్ కి ఇచ్చినటువంటి లీజుని యాభై ఏళ్లకు పెంచేశాడు. అక్కడ తన అధికారాన్ని వాడుకున్నాడు. అంటే తన సొంత సంస్థలకి ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బు ఏదైతే గనక దోచిపెట్టడం, అలాగే ఆ అధికారాన్ని వాడుకుని లీజులు పెంచేసుకోవటం, భారతి సిమెంట్స్ కూడా ఇదే విధంగా లీజులు పొడిగించేశాడు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే గతంలో హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు కానీ లేదా భారతి సిమెంట్స్ కి ఏ రకంగా లీజులు ఇవ్వటంలో అవకతవకలకు పాల్పడ్డారు అనేటువంటి అంశం కూడా మళ్ళీ ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత ప్రభుత్వం అసలు ఏమిటి భారతి సిమెంట్స్ కి ఇచ్చినటువంటి లీజుల వ్యవహారం సక్రమంగానే జరిగిందా, లేదంటే కనుక ఏ విధంగా జరిగింది, దీంట్లో జరిగినటువంటి అవకతవకలు ఏమిటి, ఇది పూర్తిగా పరిశీలించండి అని చెప్పేసి అని గనుల శాఖకి ఆదేశాలు ఇచ్చింది. మరి దీనిపైన గనుల శాఖ కూడా దర్యాప్తు చేసిన తర్వాత ఒక నివేదికని ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం దాన్ని న్యాయశాఖకు అందజేసింది. ఈ క్రమంలోనే అడ్వకేట్ జనరల్ కూడా మరి ఆయనే కదా ప్రభుత్వం తరఫున ఈ న్యాయశాఖను కూడా చూసేటువంటిది, ఆయన మరి నివేదికను పూర్తిగా పరిశీలించిన తర్వాత ఎస్ భారతి సిమెంట్స్ కి ఇచ్చినటువంటి లీజ్ అనేటువంటిది కూడా అక్రమ మార్గంలో ఇచ్చారు, కాబట్టి ఆ లీజుల్ని రద్దు చెయ్యొచ్చు, రద్దు చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది అని చెప్పేసి అని ఆయన ప్రభుత్వానికి ఒక నివేదికను ఇవ్వడంతో ఇప్పుడు ప్రభుత్వం మరి భారతి సిమెంట్స్ కి ఏవైతే లీజులు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కట్టబెట్టాడో ఆ లీజుల్ని రద్దు చేయాలి అనేటువంటి నిర్ణయానికి అయితే కనుక వచ్చింది. ఇక ఆ దిశగానే అడుగులు కూడా పడబోతా ఉన్నాయి. అతి త్వరలోనే ఆ లీజుల్ని కూడా రద్దు చేస్తారు. కేవలం భారతి సిమెంట్స్ ఒకటిదే కాదు, ఇందాక చెప్పినట్టుగా ఏసీసీ సిమెంట్స్ the, అలాగే ఇంకొకటి రామ్కో సిమెంట్, వీళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి వాళ్ళ దగ్గర నుంచి కిక్ బ్యాక్ అంటే ముడుపులు తీసుకుని వాళ్ళకు కూడా ఇదే విధంగా రెండు వేల పదిహేనులో వచ్చినటువంటి నిబంధనలు ఏదైతే గనక గనుల శాఖలో వచ్చినటువంటి కొత్త చట్టాలని వాటన్నిటినీ కూడా పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి అధికారం, తనకు వచ్చేటువంటి ముడుపులు ఆ కిక్ బ్యాక్స్ కోసం అని చెప్పేసి అని వాటికి కూడా లీజుల్ని కట్టబెట్టేశాడు. ఈ రోజున భారతి సిమెంట్స్ తో పాటుగా అటు ఏసీసీ సిమెంట్స్ కావచ్చు, అలాగే రామ్కో సిమెంట్స్ వాళ్ళకి పొందినటువంటి లీజుల్ని కూడా ప్రభుత్వం నిర్ణయం ఏదైతే కనుక రద్దు చేసే దిశగా నిర్ణయం తీసుకుంది. మరి ఇక దానికి సంబంధించినటువంటి ఆదేశాలు జారీ అయితే గనుల శాఖ అధికారులు ఆ లీజుల్ని రద్దు చేయడంతో పాటుగా వాటిని సీజ్ చేసేటువంటి, అంటే ప్రధానంగా చూస్తే భారతి సిమెంట్స్ కూడా సీజ్ చేసేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయని చెప్పేసి అని అధికార వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మరి అదే జరిగితే మాత్రం జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆయన సతీమణి భారతీ రెడ్డి గారు డైరెక్టర్ గా ఉన్నారు కదా భారతి సిమెంట్స్ కి, ఆవిడకి కూడా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం కావచ్చు, లేదా ప్రభుత్వం అమలు చేయబోయేటువంటి ఆ లీజులు రద్దు అనేటువంటి అంశం కూడా ఒక ఊహించని షాక్ గా పరిణమించబోతా ఉంది అనేటువంటి అభిప్రాయాలు కూడా రాజకీయ పరిశీలకుల నుంచి వ్యక్తమవుతోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. Thank you.